అదిగో అక్కడ రెండు ఉన్నాయి అనుకుంటా.
బాగుంది.
టికెట్ వేల 20 రూపాయలు మాత్రమే. మెగా తంబోలా రూపాయలు మాత్రమే. మెగా తంబోలాకి అమ్మా బాక్స్.
ఇంత ముగ్గు కట్టేశారు. గ్రేట్.
ఇంకొకసారి కనుక ముగ్గు వేసే వాటికి పోలేదు, తీసేస్తాం. సమయం కంటే ఎక్కువ సమయం ఇస్తాము.
ఎల్లోలోనే అదొక ఎల్లో కలర్, అది వేరే ఎల్లో కలర్, ఎల్లో కాదు.
అమ్మ ఒక్కరు పక్కన నువ్వు వేసావా? అయితే మన పక్కన పక్కర్లే.
చూడమ్మా.
బాగున్నావు పిన్ని?
బాగున్నా చిన్ను.
బాగున్నా.
ఎప్పుడు వచ్చావు?
ఎవరు?
మీ అమ్మ ఉందాడా?
అమ్మ.
మీ అమ్మ వాళ్ళ అత్త కూతురు.
ఎవరు?
మీ అమ్మ వాళ్ళ అత్త నీకు తెలియదు ఏ అమ్మాయి అంట.
అత్త కూతురా? ఎవరు? పిలవమంటావా?
ఏది మిమ్మల్ని పిలువు ముందు. ముందు మీ అమ్మని పిలువు. జడ్జిల మధ్యలో రారు. జడ్జిమెంట్.
పిలుచుకొస్తాను.
కదా. ఈ ఇయర్ ఇంకా ఉత్సాహంగా బాగా వేశారు, బాగున్నాయి నిజంగా చక్కగా కనువిందు చేసేలాగా ఉన్నాయి ప్రతి ముగ్గు కూడా. ముందుగా అందరికీ నూతన సంవత్సరం తర్వాత సంక్రాంతి శుభాకాంక్షలు. ఏమో కానీ మీ ముగ్గులు వేయడం ఏమో కానీ మేము ప్రతి ఊరు తిరిగి ప్రతి ఊర్లో మమ్మల్ని ఎంజాయ్ చేయడం కాదు, ప్రతి ఊర్లో ఇప్పటివరకు ఏమ్మా లక్ష్మి అనేవాళ్ళు, ఇక నుంచి ఏమ్మా లక్ష్మి కాదు ఆ వచ్చిందమ్మా అంటారేమో అనిపిస్తుంది. దయచేసి అట్లా మాత్రం అనుకోకండి. ఆ ముగ్గులు అనేవి మనందరికీ వచ్చిన కళే, కాకపోతే ఆ ఇన్ టైంలో వాళ్ళు ఇచ్చిన టైంలో నీట్గా పర్ఫెక్ట్గా ఎంత అందంగా అన్ని తగ్గట్టు ఉంది అనుకునేది అందరికీ తెలుసు అది. కానీ మన మనసులో ఒప్పుకో, పక్కనోడికి వస్తే బాగోదు మనకే రావాలని అనుకుంటాం, అది సహజం అందరికీ, మీతో పాటు కాదు నాకు కూడా ఉంది.
సో అవన్నీ పక్కన పెట్టి మనం పండగని పండగలానే ఎంజాయ్ చేయాలి. పండగలో ఇది ఒక సరదా పార్ట్. ఆ పార్ట్లో మనకి ఇంటర్నల్గా ఒక దేవుడు ఇచ్చిన ఎబిలిటీ ఏంటంటే వీళ్ళకి రాని అదృష్టం మనకు వచ్చిన కళ ముగ్గు వేయడం. వీళ్ళకి రాదు కాబట్టి వీళ్ళు మన వెనకుండా నడిపిస్తే మనం చక్కగా రంగవల్లులు దిద్దుతూ ఉన్నాం. సరే, వన్స్ అగైన్ ఇక్కడ పార్టిసిపెంట్స్ 27 మెంబర్స్, 27 చాలా చక్కగా ఒకరిని మించి ఒకరు అందరూ బాగా వేశారు. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు చాలా బాగా చేశారు. మాకు నిజంగా ఎంత టఫ్ అంటే ఇలాంటివి తీసుకొచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టే. నిజంగా నిజంగా లాస్ట్ ఇయర్ మన దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మేము అందరం వచ్చాం, గుర్తుందా మీకు? ఆ ఇయర్ కూడా ఇంతే మళ్ళీ. కానీ మమ్మల్ని వెళ్ళినాక మాత్రం దయచేసి మన ఊరు అమ్మాయిని నేను కూడా మీ అందరికీ తెలిసి ఎప్పుడు వస్తానే ఉంటా. వీళ్ళందరూ కూడా మీకు తెలియని వాళ్ళు ఎవరు లేరు. మాకు చాలా నిజంగా మైండ్ అంతా డిస్టర్బెన్స్ ఉంటుంది. వెళ్ళినాక మీరు కళల్లో కనపడుతున్నారు ఆ ముగ్గులు వేసిన వాళ్ళు, ఆ ఇవ్వని వాళ్ళు ఎంతమంది మమ్మల్ని తిట్టుకుంటున్నారా అని ఊరు ఊరికి సంక్రాంతికి పోయి అందరి చేత అక్షింతలు వేయించుకొని వస్తున్నామేమో అనిపిస్తుంది. నిన్న ఉదయం నుంచి ఇదే పని, మొన్న అయిపోయింది. మొన్న తెనాలి వెళ్ళాను నేను, 750 ముగ్గులు వేశారు. అది ఓవరాల్గా అన్నమాట. ఇవాళ ఆరేపల్లి ముప్పాల ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుగుతుంది. పోయిన సంవత్సరం కాకుండా అంతకుముందు సంవత్సరం 2-3 సంవత్సరాలు జీవి గారి నియోజకవర్గంలో చాలా టఫ్గా ఉండి కొంతమందిని రమ్మంటే అప్పుడు నేను వెళ్ళాను. నాకు అక్కడ కొంచెం భయం వేసింది సెలెక్ట్ చేయడంలో, కానీ సెగ్రిగేట్ చేయడం చాలా ఈజీ అయింది అక్కడ. ఎందుకంటే టాస్క్లు ఇప్పుడు అన్ని కలిపేసాం మనం. ఇప్పుడు ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్ ముగ్గుని, ఒక చుక్కల ముగ్గుని, ఒక డిజైన్ని ఇలా కాకుండా అన్ని డివైడ్ చేస్తే ఇంకా ఈజీ అవుతుంది. కాకపోతే మనకి లిమిటెడే కదా, మొత్తం ఉంది కూడా 20. అక్కడ ఒక రోకి వచ్చేసి ఒక 50-60 ఉంటాయి అన్నమాట. సో ఇట్లా బాగుంది. అయినా మనం ఏదున్నా కూడా ఇది కాంపిటీషన్గా ఆ ముగ్గు వేసినంతసేపు మాత్రమే ఫీలింగ్. తర్వాత అవి ఎవరికి వచ్చినా కూడా మనలో ఒకరికి వచ్చింది కాబట్టి ఎవరు మనసుకు తీసుకోవద్దు. ఎవరికైతే వచ్చిందో ఆ రాని వాళ్ళందరూ దేన్ని చూసి వీళ్ళకి అది ఇచ్చారు అని ఆలోచించి దానికంటే బెటర్గా నెక్స్ట్ మనం వేసేలాగా తెచ్చుకుందాం. ఏదొచ్చినా మన ఊరికే కదా, అది గొప్ప విషయమే కదా. నిజంగా నిన్న ప్రత్యూష మేమందరం వెళ్ళాం కదా, నిన్న రాధిక నిన్న వేసిన ముగ్గుల మీద ఈ రోజు బాగున్నాయి అనిపించింది కదా, బాగున్నాయి నిజంగా. మీ అందరికీ కంగ్రాచులేషన్స్, అందరూ విజేతలే. కాకపోతే 1 2 3 4 నలుగురు వచ్చాం కాబట్టి అవి డిసైడ్ చేసాము. సరే, మన డాక్టర్స్ కూడా వచ్చారు నాతో పాటు, డాక్టర్ ప్రత్యూష గారు, డాక్టర్ రాధిక గారు అండ్ డాక్టర్ భాగ్యలక్ష్మి గారు. మనందరికీ చిరపరిచయస్తులే. మన నర్సరావుపేట లోకల్ అంతా పక్కా లోకల్ బ్యాచ్. సో వీరందరూ ఈ అనౌన్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, చెప్పమంటారా?
దీనిలో కిడ్స్ వేసిన ముగ్గులు నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. వాళ్ళు వేయడం గొప్ప విషయం, ఎందుకంటే పరిగెడుతున్నాం ఇప్పుడు. నిన్న మనం ప్రత్యూష అక్కడ పరగడచర్లో అనుకుంటా, పరగడచర్లో చిన్న కిడ్స్ బుడ్డోడు ఒక మూడేళ్ళోడు వాట్సాప్ సింబల్ వేసాడు ముగ్గు. అంటే టెక్నాలజీని అంత వాడేస్తున్నారు. ఇన్స్టా ఒక ముగ్గు అసలు ఎట్లుందంటే ట్రెండ్, అసలు అన్నీ పోయి దీనిలోకి వెళ్ళిపోయాం అనమాట. అసలు వాళ్ళ ఐడియాస్ చూడండి ఎంత బాగా వేసారు. చిన్న చిన్న వాళ్ళు, ఇంతంత పిల్లలు. ఈసారి యూట్యూబ్ వేస్తారంట చెప్తుందట. సరే, బాగున్నాయి. వన్స్ అగైన్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు once again thankful to all the committee members. మన ఈ ముగ్గుల కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అలానే గ్రామ పెద్దలకి, ముఖ్యంగా మా మహిళలు, మనమే ఏదైనా వీళ్ళకి ఏమీ తెలియదు, ఊరకట్టు నుంచోడమే తప్పితే మనం ముందుండేనే వాళ్ళు అన్నీ చేయగలుగుతున్నారు, అంతే కదా. సరే, అనౌన్స్మెంట్కి దగ్గరలో ఉన్నాము. మళ్ళీ చెప్తున్నాను, ఇది మాకు మా మైండ్ టెక్స్చర్కి నచ్చి వేసింది మాత్రమే. ఇక్కడ ఏ జడ్జిమెంట్లో ఎటువంటి పార్షియాలిటీ లేదు. మీలో ఒకరమే, రోజు మనందరం కలిసే వాళ్ళమే. చెప్పా కదా, అరే మన లక్ష్మి అనుకోండి, లేదంటే మన మేడమ్స్ అనుకోండి, ఆ అమ్మ వచ్చారు ఆ నలుగురికి ఇచ్చిపోయారమ్మా అని మాత్రం మమ్మల్ని అనొద్దు, దయచేసి మళ్ళీ చెప్తున్నాను, ఓకేనా? సరే, అనౌన్స్మెంట్ మన డాక్టర్ ప్రత్యూష గారు అనౌన్స్ చేస్తారు. సో దీనిలో వచ్చేసి మనకి ఏం చేయాలో అర్థం కాక కాస్త కొద్దిసేపు లోపల తికమకయ్యి ఇద్దామని డిసైడ్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మనసు ఒప్పలేదు. ఒక 4-5 ముగ్గులు కొంచెం కాంపిటీషన్కి బాగా నియర్గా అనిపించినాయి. మా నలుగురిలో కొంచెం ఇంటర్నల్ వార్, కోల్డ్ వార్ జరిగింది. నేను ఒకటంటే తను ఒకటి, తను ఒకటి, తను ఒకటి అని. సో నలుగురు కాంప్రమైజ్ అయ్యి ఒకదానికి డిసైడ్ అయిపోయి నలుగురికి న్యాయం చేయాలని డిసైడ్ అయిపోయి కొన్ని ముగ్గురికి కన్సలేషన్ కింద వీళ్ళని బతిలాడాము. 1 2 3 చెప్పారు. ఎడిషనల్గా కొన్ని చెప్తున్నాను. వాటిల్లో ప్రతి ముగ్గు నిజంగా రియల్లీ వండర్ఫుల్. దానిలో వచ్చేసి నెంబర్ 27 కృష్ణుడు. 27 ఏం చదువుతున్నావురా నువ్వు? ఆ ముగ్గు ఓపెన్ చేసి నీ పేరేంట్రా? ఇట్రా ఇట్రా కృష్ణ. ఆ ముగ్గు ఓపెన్ చేయండి. నెంబర్ 27 ముగ్గు ఓపెన్ చేయండి. మొబైల్ 7 రెండోది నెంబర్ 6.
మూడు కన్సలేషన్ ప్రైజ్ 8th. Justice గురించి, నిర్భయ గురించి రాశారు ఎవరు? G Ramya. Congratulation.
నిజంగా రియల్లీ వండర్ఫుల్ అమ్మ, నీ ముగ్గు చాలా నచ్చింది మా అందరికీ. కాకపోతే అన్నిటినీ ఫస్ట్ ప్లేస్లోకి తీసుకెళ్ళాం కాబట్టి చిన్న చిన్న మైనర్ కరెక్షన్. కంగ్రాచులేషన్స్. ఓకే, మీరు ఎదురు చూస్తున్న 1 2 3లో థర్డ్ ప్లేస్లో నెంబర్ 23 23. Nice నాన్న, కంగ్రాచులేషన్స్. ఒకసారి ఏంటి అసలు సౌండ్ లేదు అంతగా, మన అమ్మాయే కదా, ఎంకరేజ్ చేయండి చక్కగా. హెచ్ విజయలక్ష్మి అంట. తల్లి 9th class, congratulations అమ్మా. So we are eagerly waiting for the first place కదా. సో యాక్చువల్గా ఒకటి మించిన ఒకటి ఉన్నాయి, కానీ ఒకటి అనేది పెట్టుకోవాలి కాబట్టి దీనిలో మన హీరో అనౌన్స్ చేస్తాడు. So you are waiting for that result. 10 9.
First place goes to box number 2.
Janaki, congratulations తల్లి. So come on, big round of applause all of you. విజేతలందరికీ కూడా వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్. అలానే 27 మెంబర్స్ అందరికీ కూడా బహుమతులు ఉన్నాయి, చక్కగా తీసుకోండి. అందరూ బాగా వేశారు, అందరూ బాగా వేసినా కూడా 1 2 3 ఉండడం అనేది కామన్ కాబట్టి ఇచ్చుకున్నాం అంతే. ఏమంటారు? ఒక్కసారి స్మైల్ ఇవ్వండి అందరూ. కోపమే లేదు కదా మా మీద. ఓకే, అబ్బాయి ఈసారి ఓవెన్ కాదు, మాకు పెద్ద పెద్దవి ఉండాలి చెప్తున్నా. డైమండ్ రింగులు అట్లాంటి చిన్న చిన్నవి కాదు. బాగుంది కానీ ఎక్కడవా డైమండ్ రింగ్ లాంటి చిన్న చిన్నవి కాదు, కొంచెం ప్లాటినం ఏదన్నా ఉండాలి కొంచెం అట్లా.